Hello, welcome back to SN Passion. Correct కొలతలతో చికెన్ పచ్చడిని ఎలా చేయాలో ఈరోజు చూద్దామండి. కన్ఫ్యూజన్ లేకుండా కారం, ఉప్పు, మసాలాలు ఎంత క్వాంటిటీ ఎలా తీసుకోవాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా ఉండే చికెన్ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం రండి. బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. నేను 1.5 చికెన్ తీసుకున్నా. చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. కొద్దిగా వెనిగర్ వేసి వాటర్తో వాష్ చేసుకుంటే నీచు వాసన ఉండదు. నేను ఆ ప్రాసెస్ అంతా చేశానండి. చూసారా, ఇలా ఈ సైజులో ఉండే ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఒక కుక్కర్ని తీసుకొని కుక్కర్లో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తం వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసి మనం ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. 3 లేదా 2 విజిల్స్ చాలండి. నేనైతే 3 విజిల్స్ పెట్టాను. ఇందులో వాటర్, సాల్ట్ ఏం వేయొద్దు. ఖాళీ మనం నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసి స్టవ్ పైన పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్లో 3 విజిల్స్ వచ్చేస్తాయి. ఆ తర్వాత ప్రెషర్ అంతా పోయాక మూత తీసుకొని చూస్తే ఇలా ఉంటుంది చికెన్. మనం వాటర్ వేయలేదు, కానీ చికెన్లో ఉన్న వాటర్తోనే మొత్తం ఇట్లా ఉడికిపోతుంది. హాఫ్ ఉడుకుతుందండి. ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను సాల్ట్ వేసి అంతా బాగా మిక్స్ చేసి పక్కనుంచుకోవాలి. ముక్కలు కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పీసెస్ని డీప్ ఫ్రై చేయాలి. దాని కొరకు కడాయి స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. నేను చెప్పాను కదండి కరెక్ట్గా కొలతలు అనేసి. అదేంటంటే నేను 1.5 కేజీ చికెన్ తీసుకున్నా, 3.25 వంతుల ఆయిల్ తీసుకున్నా. అంటే అర కేజీకి పావు లీటర్ ఆయిల్ అన్నమాట. 1.5 కేజీకి నేను పావు తక్కువ లీటర్ ఆయిల్ తీసుకున్నా. పచ్చడిలోకి ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి, లేదంటే పచ్చడి తొందరగా పాడవుతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉండాలండి. ఇలా ఈ కలర్లోకి మారేంత వరకు డీప్ ఫ్రై చేసి వీటన్నింటినీ పక్కన తీసి పెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మిగతా పీసెస్ని కూడా ఫ్రై చేసుకోవాలి.
పీసెస్ అన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత అదే ఆయిల్లో ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకును కూడా వేసి జస్ట్ ఇలా వేసి అలా తీసేయాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ దీనివల్ల. కరివేపాకు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు గరిటెతో ఇలా అదుముతూ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేయాలి. దీనివల్లే అసలైన టేస్ట్ అండి. ఇలా అల్లం వెల్లుల్లి కలరు కొద్దిగా చేంజ్ అయ్యేటప్పుడు స్టవ్ ఆర్పేసి కడాయి కిందకి దించేసి అందులో 5 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నా. పచ్చడి కాబట్టి పాడవకుండా ఉండాలంటే ఉప్పు, కారం, నూనె కరెక్ట్ క్వాంటిటీలో ఉండాలి, లేదంటే పాడవుతుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా కూడా ఫ్రెష్గా ఉంటుందండి పచ్చడి. ట్రై చేయండి. నేను 1.5 కేజీకి 5 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నా. ఇందులో 2 టీ స్పూన్ల సాల్ట్ వేసిన. ఇంతకుముందు కూడా ముక్కలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసా కదా, అందుకనేసి కొంచెం తగ్గించా. ఇప్పుడు 1 టేబుల్ స్పూను వేయించి పొడి చేసుకున్న ధనియా పౌడర్ని వేయాలి, ఫ్రెష్గా చేసుకోవాలి. మరొక టేబుల్ స్పూను వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడరు, అర table spoon whole garam masala powder, ఇవన్నీ వేసి మొత్తం బాగా ఆయిల్లో అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఇదంతా బాగా మిక్స్ అవ్వాలండి. స్టవ్ ఆర్పేసి మనం కిందకి దించుకున్న తర్వాత ఆయిల్లో చేయాల్సిన ప్రాసెస్ ఇదంతా. ఇలా ఆయిల్లో మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక ముందుగా మనము డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను ఈ ఆయిల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఉండాలండి ఫ్రై చేశాక పీసెస్ మరీ బ్రౌన్గా కాకుండా ఇలా లైట్ బ్రౌన్లో ఫ్రై చేసుకోవాలి పీసెస్ని. అప్పుడే ముక్క గట్టిగా కాకుండా మీడియంగా బాగుంటుంది. మసాలాలన్నీ బాగా పీల్చుకుంటుంది. ఇలా మొత్తం బాగా ముక్కలకి మసాలా ఆయిల్ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా వేసి ఒక అరగంట సేపు పక్కనుంచుకోవాలి. ఈ అరగంటలో మనం వేసిన ఆయిల్ అంతా పైకి తేలుతుంది.
చూసారా, అరగంట తర్వాత ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో. ఇప్పుడు ఇందులో 2 నిమ్మకాయలతో జ్యూస్ చేసి పక్కన పెట్టుకున్న గింజలు తీసేసిన జ్యూస్ని ఇందులో వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసము ముక్కలు ఆయిల్ మొత్తం చల్లబడ్డాకే వేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకుంటే మన చికెన్ పచ్చడి రెడీ అయినట్టే. చూసారా ఎంత అందంగా ఉందో చూడ్డానికి. చల్లారాక మనము ఒక గాజు సీసాలో పెట్టుకొని పక్కన ఉంచుకుంటే 1 year అయినా పాడవదండి. కానీ అప్పటి వరకు మనం ఉంచమనుకోండి, టేస్ట్ అలా ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదు, బయట పెట్టినా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి, నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి. ముక్క మాత్రం జ్యూసీగా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా చేసుకొని తింటున్న ఫీలింగ్ వస్తుంది. మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోతాయి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. నచ్చిందా అండి? మరి ఇంకెందుకు లేటు, సండే స్పెషల్గా ఒక అర కేజీ చికెన్ తీసుకొచ్చుకొని నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. SN passion subscribe చేసుకోండి. వీడియోని ఫుల్గా వాచ్ చేసినందుకు thank you.